KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
ఒంగోలు నగరంలోని పోలీస్ క్వార్టర్ సుజాత నగర్ ప్రాంతంలో ఉన్న ఎనిమిది ఎకరాల విలువైన భూమిని కొందరు వ్యక్తులు దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారని హక్కుదారులు నూనె రవికుమార్, పేర్ల మోహన్ రావు ఆరోపించారు. ఈ భూమి విలువ సుమారు ఎనభై కోట్ల రూపాయలు ఉంటుందని, తమకు పూర్తి హక్కులు ఉన్నప్పటికీ బలవంతంగా కబ్జా చేశారని వారు మీడియా సమావేశంలో వాపోయారు. ఉన్నతాధికారులు తక్షణమే చర్యలు తీసుకుని తమ భూమిని తిరిగి అప్పగించాలని వారు కోరారు. వివరాల్లోకి వెళ్తే, పంతొమ్మిది వందల అరవై ఐదులో పేర్ల సుబ్రహ్మణ్యం, పేర్ల మోహన్ రావుకు ఎనిమిది ఎకరాల పదిహేడు సెంట్ల భూమిని రిజిస్టర్ వీలునామా ద్వారా రాసిచ్చారు. అయితే తరువాత కాలంలో కౌలుదారులు భూమి నుంచి బయటకు వెళ్లకుండా ఇబ్బందులు పెట్టడంతో హక్కుదారులు కోర్టును ఆశ్రయించారు. హైకోర్టు వారికి అనుకూలంగా తీర్పునిచ్చింది. దీన్ని సవాల్ చేస్తూ ప్రత్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించగా మొదటి దశలోనే వారి పిటిషన్ను డిస్మిస్ చేసింది. దీంతో అమీన్ ద్వారా భూమిని హక్కుదారులకు అప్పగించాలని ఆదేశాలు జారీ అయ్యాయి. కానీ కేసు నడుస్తుండగానే కొందరు అక్రమంగా ఆ భూమిలో ఇళ్ల స్థలాలను రిజిస్టర్ చేసుకున్నారని హక్కుదారులు ఆరోపిస్తున్నారు. ఈ రిజిస్ట్రేషన్లను రద్దు చేయాలంటూ వారు కోర్టులో మరో పిటిషన్ దాఖలు చేశారు. అది ప్రస్తుతం పెండింగ్లో ఉంది. ఇటువంటి పరిస్థితుల్లోనే ఇటీవల వంద మంది వ్యక్తులు మూకమ్మడిగా వచ్చి రెండు జేసీబీలతో భూమిని చదును చేసి చుట్టూ ఫెన్సింగ్ వేసి స్వాధీనం చేసుకున్నారని వారు తెలిపారు. మాకు పూర్తి హక్కులు ఉన్న భూమిని ఇలా బలవంతంగా ఆక్రమించడం అన్యాయమని, ఉన్నతాధికారులు వెంటనే జోక్యం చేసుకుని చర్యలు తీసుకోవాలని నూనె రవికుమార్, పేర్ల మోహన్ రావు మీడియా సమావేశంలో విజ్ఞప్తి చేశారు.
Okay sir.
నా పేరు నూనె రవికుమార్ అండి. ఈ ప్రాపర్టీస్ అన్నీ మా పెద్దల ద్వారా సంక్రమించినవి. మా తాత, మా అమ్మ నాన్నగారు మా అన్నయ్యని దత్తు తీసుకొని రిజిస్టర్ వీలునామా రాసి ఆయనకి చెందజేశాడు. పంతొమ్మిది వందల అరవై ఐదు వీలునామా రాశాడు. అప్పటికే మా యొక్క కౌలుదారులకి మాకు జాయింట్ ప్రాపర్టీ అది. కౌలుదారులు మన కౌళ్ళు ఇవ్వకపోగా మన వాళ్ళ మీద డెబ్బై తొమ్మిదిలో పార్టీషన్ సూట్ ఫైల్ చేసాము, రిక పొజిషను పార్టీషను. అందులో తొంభై నాలుగులో కోర్టు మాకు అనుకూలంగా తీర్పిచ్చింది. వాళ్ళు మా మీద, మా పరిచితులు మా మీద హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో రెండు వేల ఒకటి డిసెంబర్ ఇరవై ఆరో తేదీన మాకు అనుకూలంగా తీర్పిచ్చారు. దరిమిల రెండు వేల మూడు మే తొమ్మిదో తేదీన కోర్టు వారు అమీనా ద్వారా మాకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ తర్వాత వాళ్ళు ఆ స్వాధీనం చెల్లదని చెప్పి సుప్రీంకోర్టుకు వెళ్ళారు. రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఏడో తేదీన సుప్రీంకోర్టు వారు దాన్ని అడ్మిషన్ స్టేజ్లోనే ఎస్ఎల్పి కొట్టేశారు. ఈ వీళ్ళందరూ తర్వాత మా అన్నయ్య మీద ఈ భూములు మేము సూట్ పెండింగ్లో కొనుక్కున్నామని చెప్పి కోర్టుకు వచ్చారు. దాదాపు ఎనిమిది కేసులు వేశారు, డెబ్బై మంది దాకా. ఆ ఎనిమిది కేసులు రెండు వేల పద్నాలుగులో డిస్మిస్ చేశారు. రెండు వేల మూడు కోర్టు మాకు స్వాధీనం ఇచ్చినప్పటి నుంచి మా స్వాధీనంలో ఉన్నది భూమి. మా అన్నయ్య రెండు వేల ఐదులో మా కొరవ అన్నదమ్ములందరికీ తలా కొంత సెటిల్మెంట్ డీడ్ ద్వారా చంద చేశారు. ఈ ఇరవై రెండు సంవత్సరాల నుంచి మా స్వాధీనంలో ఉన్నదాన్ని నిన్నటి రోజున
జామల చెట్టు
నిన్నటి రోజున రౌడీలను ఒక వంద మందిని పెట్టి టెంట్లు వేసి జేసీబీలు నాలుగు పెట్టి మొత్తం సదును చేసి ఫెన్సింగ్ రాళ్ళు వేశారు. నిన్ననే మేము వీడియోలన్నీ తీసాము. ఇది డిఎస్పీ గారి దగ్గరికి ఇచ్చి కంప్లైంట్ ఇచ్చాము, సీఏ గారికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. సీఏ గారు వాళ్ళని పిలిపించారు. వాళ్ళ దగ్గర కూడా డాక్యుమెంట్లు ఉన్నాయి, అవి ఇవి అన్నీ పరిశీలించి మీకు న్యాయం చేస్తామని చెప్పారు. ఇచ్చారు. మొత్తం పదహారు ఎకరాల చిల్లర ఈ భూమి అవి మొత్తం బండారు జాలయ్య వగైరాలది.
మూడు సర్వే
వాళ్ళ పూర్వీకుల దగ్గర మా పెద్దోళ్ళు కొని వాళ్ళకే రిజిస్టర్ కౌళ్ళు ఇచ్చారు. ఆ రిజిస్టర్ కౌళ్ళు ఇచ్చి గడువు అయిపోయిన తర్వాత వాళ్ళు మాకు స్వాధీనం చేయకపోతే మా భూమి మాకు స్వాధీనం చేయండి, బాగా పంపిణీలు పంచి మాది మాకు స్వాధీనం చేయమని కోర్టులో కేసు వేసాము డెబ్బై తొమ్మిదిలో. అది థర్టీ టూ బార్ ఎయిటీగా నెంబర్ అయింది. తొంభై నాలుగులో మాకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. రెండు వేల మూడులో కోర్టు రెండు భాగాలు విభజించి మా భాగం మాకు స్వాధీనం చేసింది.
మీకు భాగం ఎంత వచ్చిందండి?
ఈ మూడు సర్వే నెంబర్ లేక ప్రదేశం ఎనిమిది ఎకరాల పదహారున్నర సెంటు,
మీ భాగం ఎంత వచ్చింది సుమారు?
ఎనిమిది ఎకరాల పదహారున్నర సెంటు. ఈ మూడు సర్వే నెంబర్లు రెండు వందల ఇరవై ఒకటి, రెండు వందల ఇరవై రెండు బై రెండు, రెండు వందల ఇరవై మూడు, మూడు సర్వే నెంబర్లు కలిపి మా భాగానికి రెండు ఎనిమిది ఎకరాల పదహారున్నర సెంటు.
ఆ ఎనిమిది ఎకరాలు ఎవరు వేసుకున్నారు సార్ ఇన్నాళ్ళు?
గతంలో బండారు జాలే ఎకరాలు వేశారు.
స్టార్టింగ్లో అది అయిపోయింది, కోర్టు ఇచ్చేసింది.
కోర్టు ఇచ్చేసింది.
కోర్టు ఇచ్చిన మా స్వాధీనంలో ఉంది భూమి.
అది సుప్రీం
మీ స్వాధీనంలోకి వచ్చి నాకు.
ఎవరు వేసుకున్నారు?
మేము వేసుకున్నాం.
మేము మేము
రెండు వేల పద్నాలుగుగా జామాయిలు తోట వేసాము. ఇందులో రెండు వేల పద్నాలుగులో జామాయిలు కొట్టేసాము.
కుసుమీలు
ఉమ్.
అది ఎప్పుడు వాళ్ళది మా మా పెద్దలు అంటున్నారు వాళ్ళు.
వాళ్ళు అది అనట్లేదు సార్.
మా మా పెద్దలు కొన్నారు, మాది మాది అని అంటున్నారు కదా వాళ్ళు.
వాళ్ళు ఏమంటున్నారంటే
సూట్ పెండింగ్లో కొనుక్కున్నారు వాళ్ళు. ఎనభై ఒకటిలో సూట్ పెండింగ్లో కొనుక్కున్నారు. కోర్టు సూట్ పెండింగ్లో కొంటే అవి సెలవు డాక్యుమెంట్లు. ఆ తర్వాత కోర్టు మాకు స్వాధీనం చేసిన తర్వాత మన్నయ్య మీద ఎనిమిది కేసులు వేశారు, సుమారు డెబ్బై మంది కలిసి. ఆ ఎనిమిది కేసులు కూడా రెండు వేల పద్నాలుగులో కొట్టేశారు. మీకు పేర్ల మోహన్ రావుకి ఎలాంటి సంబంధం లేదు, మీరు ఎవరి దగ్గర కొనుక్కున్నారో వాళ్ళ దగ్గర రికవరీ చేసుకోండి అని చెప్పి వాళ్ళు రిజెక్ట్ చేసింది కోర్టు.
ఆ డాక్యుమెంట్ ఇస్తున్నాం మేము.
వాళ్ళు ఏమంటారంటే మేము డెబ్బై మంది ఒక వెంచర్ వేస్తే కొన్నాము.
అవునంటే వాళ్ళు సూట్ పెండింగ్లో కొన్న డాక్యుమెంట్ చెల్లదు.
సూట్ పెండింగ్
కోర్టు మాకు డెలివరీ ఇచ్చింది. మాకు డెలివరీ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎవరి దగ్గర కొన్నారో వాళ్ళ మీద సూట్ ఫైల్ చేసుకొని రికవరీ అడగాలి.
మీరు సార్ రెండు వేల పద్నాలుగులో జామాయిలు కొట్టేశారు కదా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు దాకా ఇప్పుడు దాకా ఏం వేశారు ఆ పొలంలో?
చిల్ల చిల్ల చెట్లే, చిల్ల చెట్టు మనిషి ఉన్నాయి.
ఏమైనా చిల్ల చెట్లు మలిసి ఉన్నాయి.
ఆ, అది అది ఇప్పుడు అంటే విషయం నడుస్తున్నాయి కదా, అది మీరు ఎందుకు జాగ్రత్త చేసుకోలేకపోయారు ఇన్ని సంవత్సరాలు?
కానీ ఇప్పుడు చర్చ మలిసిని.
చిల్ల చెట్టు మేము
మా స్వాధీనం ఉన్న భూమి మాదే కదా, ఇవి జాగ్రత్త చేసుకునేది.
ఉద్దేశం మేము అసలు మాకు
దీని మొత్తాన్ని కాంపౌండ్ కొంటే లక్షలు కావాలి, మన దగ్గర అంత కెపాసిటీ ఉండాలి కదా.
మరి ఇప్పుడు వీళ్ళకి వీళ్ళు వెంచర్ వెంచర్లా ఏం చేస్తారు కదా,
సార్, ఈ వెంచర్ ఈ వెంచర్ అనేది మీకు కోర్టు హ్యాండ్ ఓవర్ చేయకముందా చేసినాక? ఈ వెంచర్
కోర్టు పెండింగ్లో వెంచరేసి కొన్నారు. కోర్టు పెండింగ్లో
పెండింగ్లో ఉన్న
అన అనఫిషియల్ నుంచి అన్
ఉన్న డాక్యుమెంట్లు చెల్లవు, అన్అఫిషియల్ లేఅవుట్.
కోర్టు క్లియరెన్స్ ఇచ్చినాక ఏం లేదు.
అనఫిషియల్ నుంచి
ఆహా, కోర్టు క్లియర్ చేసేటప్పుడు మొత్తం అద్దురాళ్ళన్నీ పీకేసి అమీనా గారి దగ్గరుండి మాకు స్వాధీనం చేసి వెళ్ళారు రెండు వేల మూడు మే తొమ్మిదో తేదీన.
ఓకే, మళ్ళీ ఇంకో పిటిషన్ ఇంకోటి అయిపోయారా సార్ కోర్టులో
వాళ్ళు మూ- వాళ్ళు మూడు సంవత్సరాల క్రితం వేసినారంటున్నారు.
ఏంది ఇదిగో వాళ్ళు వేసేటప్పుడు ఈ ఫోటోలన్నీ డేట్ మీద తీసాంగా వీడియోలు,
మాకు?
నిన్న తీసాం.
జేసీబీలు.
సార్ ఇంకో
పంతొమ్మిది వందల అరవై ఐదులో మా తాతయ్య మన్నయ్యకి రాసిన వీలునామా. కోర్టు రెండు వేల మూడులో మాకు ఫైనల్ డిగ్రీ ఆర్డర్ ఇచ్చిన డెలివరీ రిపోర్టు ఇది.
డెలివరీ sketch,
ఈ మొత్తం ప్లాన్స్
commission report, survey report,
వస్తాను వస్తాను
అది కనపడాలి కదా.
సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పు.
సార్ మళ్ళీ ఇప్పుడు ఏమైనా పిటిషన్ వేశారు సార్ వాళ్ళు మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారు, మీరు గవర్నమెంట్ త్రూ హ్యాండ్ ఓవర్ చేయమని?
వీళ్ళు వీళ్ళు అసలు హ్యాండ్ ఓవర్ వాళ్ళని అడిగిన వీళ్ళకి సంబంధం లేదు కదా. సూట్ పెండింగ్లో ఉన్న వాళ్ళకి హక్కు లేవు. వాళ్ళు వేసి వాళ్ళు కొన్న డాక్యుమెంట్ కూడా సెల్లవని ఇక్కడ ఇక నిన్న ఫోటోలు వీడియోలు తీసాం కదా, డేట్ మీద డేట్ మీద తీసాం కదా.
బ్యాంక్ వాళ్ళది డేట్ పడింది.
ఓకే, ఇటు తిప్పు.
ఇదిగో టెంట్ టెంట్ వేసుకొని నిన్న కూర్చొని వాళ్ళంతా ఇదంతా నిన్న చదువు చేసిన పార్టు మేము వచ్చే టయానికి. ఇక జేసీబీలో నిన్న వర్క్ జరుగుతున్నది.
ఈ మనుషులు కూర్చున్నాయి ఫోటోలు.
టెంట్ కింద కూర్చున్నారు.
ఇప్పుడు ఇది నిన్న చేయించింది అది.
నాలుగు నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు
నాలుగు ఎకరాలు ఆక్రమించారు.
ఎంతమంది సార్ మొత్తం ఆక్రమించింది?
సుమారు అరవై మంది ఉంటారు.
మొత్తం టోటల్ ఎంత అది?
ఎనిమిది ఎకరాలు సెలరా
ఎనిమిది ఎకరాల పదహారున్నర సెంట్లో నాలుగు ఎకరాల దాకా ఆక్రమించారు.
ఆక్రమించారు.
ఇప్పుడు ఎంత ఉంటుంది సార్ నాలుగు ఎకరాలు బహిరంగ మార్కెట్లో?
నాలుగు ఇరవైలో ఎనభై కోట్లు ఉంటుంది.
నలభై కోట్లు ఉంటుంది. బహిరంగ మార్కెట్ ఎనభై ఉంటుంది.
ఆగు.
మార్కెట్ వాల్యూ ఇరవై కోట్లు, నలభై కోట్లు.
ఇప్పుడు మీ టోటల్ ఏం చెప్తారంటే.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister white wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.